హాయ్ అండి అందరికీ, welcome to cooking crafts and vlogs అండి. ఈరోజు కొన్ని వంటింటి చిట్కాలని మీతో షేర్ చేయబోతున్నాను. ఇవి తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందనేసి ఈ వీడియో చేస్తున్నాను. వెల్లుల్లి పొట్టు తీయడానికి కష్టంగా ఉంటే కొద్దిగా నూనె రుద్ది ఎండకు పెట్టండి, త్వరగా పొట్టు రాలి వస్తుంది. కూరలో ఉప్పు ఎక్కువగా ఉంటే 2 స్పూన్ల నెయ్యిని వేసి కలపండి. కూరలో ఉప్పు తగ్గి చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీలు మెత్తగా రావాలి అంటే ఇడ్లీ రవ్వను తక్కువ వేసి మినపప్పును ఎక్కువ వేయండి. కట్ చేసిన బెండకాయ ముక్కల మీద కొంచెం నిమ్మరసం వేసి వంట చేస్తే బెండకాయలు జిగురు లేకుండా ఉంటాయి. కరివేపాకును ఎండబెట్టి పొడి చేసుకుని కూరలో వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. పంచదార డబ్బాల్లో 2 మిరియాలు వేస్తే పంచదారకు చీమలు రాకుండా ఉంటాయి. కన్నీళ్ళు రాకుండా ఉల్లిపాయలు కట్ చేయాలంటే కొన్ని వాటర్లో వేసి తర్వాత కట్ చేస్తే కన్నీళ్ళు రాకుండా ఉంటాయి. చపాతీలు మెత్తగా రావాలి అంటే గోధుమ పిండిలో 1 స్పూన్ పెరుగు వేసి కలపండి. బియ్యంలోకి పురుగులు పట్టకుండా ఉండాలంటే కాస్త కరివేపాకును వేసి పెట్టండి, పురుగులు రాకుండా ఉంటాయి. కోడిగుడ్డు ఉడికించే నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసి ఉడికిస్తే కోడిగుడ్డు పెంకు సులభంగా వస్తుంది. పెరుగు పుల్లగా ఉంటే ఒక చిన్న కొబ్బరి ముక్కను వేయండి, పులుపు తగ్గుతుంది. బియ్యం ఉడికించేటప్పుడు 2 చుక్కల నిమ్మరసం వేయండి, అన్నం తెల్లగా ఉంటుంది. మరెన్నో ఇలాంటి విషయాల గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి.